Hi viewers, welcome to my YouTube channel Anshu Tuffy Sarees and Daily Wear Sarees. Two channels ఉన్నాయండి. టూ ఛానల్స్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ త్రీ నెంబర్స్ కనిపిస్తున్నాయి కదా, త్రీ నెంబర్స్ కి కూడా వాట్సాప్ అయితే ఉంటుంది. అలాగే గూగుల్ పే అండ్ ఫోన్ పే మాత్రం ఫస్ట్ నెంబర్ కి, సెకండ్ నెంబర్ కి మాత్రమే ఉంది. థర్డ్ నెంబర్ కి అకౌంట్ డీటెయిల్స్ లేవు కాబట్టి మా వాళ్ళు మీకు ఏ నెంబర్ కి పే చేయాలి అనేది కూడా మీకు మెన్షన్ చేస్తారు. ఆ నెంబర్ కి పే చేసేసేయండి. ఒక్కసారి చూసుకోండి, second number, third number starting అంతా ఒకటేలాగా ఉంటుంది కాబట్టి అందరూ కూడా ఒకటే అని కన్ఫ్యూజ్ అయ్యి థర్డ్ నెంబర్ కి పేమెంట్ చేస్తున్నారు. అంతకుముందు అకౌంట్ డీటెయిల్స్ యాడ్ చేసి ఉన్నాయి కాబట్టి ఆ నెంబర్కి వెళ్ళిపోతుంది. కాకపోతే మేము వెళ్ళి మళ్ళీ బ్యాంక్లో చెక్ చేసుకోవాల్సి వస్తుంది. అలా కాకుండా మేము ఏ నెంబర్ అయితే ఇస్తామో ఆ నెంబర్కి మాత్రమే కాపీ చేసుకుని మీరు అకౌంట్ అనేది అదే అమౌంట్ అనేది వేసేయండి. వేసిన తర్వాత ఆ స్క్రీన్ షాట్ వెంటనే మళ్ళీ మీరు ఏ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవుతారో అదే నెంబర్కి ఆ స్క్రీన్ షాట్ పెట్టేసి అడ్రస్ పెట్టేసేయండి. కంప్లీట్ అయిపోతుంది, ఆర్డర్ కన్ఫర్మ్ అయిపోతుంది. ఓకే, త్రీ నెంబర్స్ ఉన్నాయి కదా, త్రీ నెంబర్స్లో ఏదైనా ఒక్క నెంబర్కి మాత్రమే మీరు కాంటాక్ట్ అవ్వండి. రెండు రెండు నెంబర్స్కి కాంటాక్ట్ అయ్యి రెండు నెంబర్స్లో శారీస్ అడిగి రెండు నెంబర్స్కి మీరు ఒకటే పేమెంట్ చేస్తారు కదా, అదే పేమెంట్ రెండు చోట్ల పెడుతుంటే ఇక్కడ త్రీ నెంబర్స్ ముగ్గురు పిల్లల దగ్గర ఉంటాయండి. సో వాళ్ళకి మీరు ఆల్రెడీ ఇంకొక చోట పెట్టారు అనేది చూసుకోరు కదా. లాస్ట్లో మేము అకౌంట్ అంతా చూసుకునేటప్పుడు ఒక పేమెంట్ తగ్గుతుంది ఎక్కడ అంటే మళ్ళీ దానికోసం ఒక గంట గంటన్నర ఒక ఇద్దరు ముగ్గురు మనుషులు కష్టపడాల్సి వస్తుంది, ఎవరు మళ్ళీ డబల్ పెట్టారు అని. కాబట్టి దయచేసి ఒక వన్ ఆర్ టూ మినిట్స్ మీకు రిప్లై ఇవ్వడం లేట్ అవ్వచ్చు, కానీ పక్కాగా రిప్లై అయితే ఇస్తారు. స్టార్టింగ్లో అయితే మాత్రం అంటే వీడియో పెట్టగానే మనకి ఎక్కువ శారీసే ఉంటాయి కాబట్టి పే ప్లీజ్ అని చెప్పినా లేదు అంటే అకౌంట్ డీటెయిల్స్ వెంటనే ఇచ్చేసినా కూడా మీరు పే చేసేసేయండి. లాస్ట్లోకి వచ్చేసరికి ఏమవుతుందంటే మనకి ఒక ఐదు చీరలు పది చీరలు ఉన్నప్పుడు మేము కొంచెం చూసుకుని ఈ నెంబర్కి మాత్రమే పే చేయండి అని చెప్పేసి ఉందండి అని చెప్తాము. అప్పుడు మీరు పే చేయాలి అనుకుంటే కనుక ఫైవ్ టు టెన్ మినిట్స్లో పే చేసేసి పంపించేసేయండి అకౌంట్ ఏదైతే స్క్రీన్ షాట్ ఉంటుందో అది. ఎక్కువసేపు కనుక మీరు మార్నింగ్ పెడితే ఈవినింగ్ ఎలాగో మనకి అకౌంట్ డీటెయిల్స్ పెట్టారు కదా అని చెప్పేసి ఈవినింగ్ మీరు పే చేయకండి. ఒకవేళ చేసే ముందు ఒక్కసారి ఎంక్వైరీ చేసుకుని ఆ సారీ ఉందా లేదా అని ఎంక్వైరీ చేసుకుని పేమెంట్ చేస్తే కనుక మాకు కూడా కొంచెం ఈజీ అండ్ కంఫర్టబుల్గా ఉంటుంది, మీకు కూడా కంఫర్టబుల్గా ఉంటుంది. లేదు అంటే మీరు పే చేసిన అమౌంట్ మళ్ళీ మేము రిటర్న్ చేయాలి అంటే మాత్రం మళ్ళీ వన్ డే అయితే పడుతుందండి. మేము చేసాం కదా మాకు వెంటనే వేసేయండి అంటే కుదరదు, ఎందుకంటే వాళ్ళ దగ్గర మనకి అకౌంట్స్కి సంబంధించినటువంటి లాగిన్స్ ఉండవు. మేము వచ్చిన తర్వాతనే మళ్ళీ చేయాల్సి వస్తుంది. ఓకే, ఇప్పుడు నేను కట్టుకున్న సారీ మహారాణి జార్జెట్లో సింగిల్ కలర్ కాంబినేషన్ సారీ కట్టుకున్నాను. ఇది క్వాంటిటీ వచ్చేసరికి మనకి ఒక ఫార్టీ ఎయిట్ సారీస్ వచ్చాయండి. ఫిఫ్టీ సారీస్ కాదు, రౌండ్ ఫిగర్ నేనేం చెప్పట్లేదు, ఫార్టీ ఎయిట్ సారీస్ మాత్రమే వచ్చాయి. ఇక్కడున్న క్వాంటిటీ మాత్రమే ఉన్నాయి కాబట్టి కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. మీకు నిజంగా ఆ సారీ కావాలంటే పే చేస్తాము అని మెన్షన్ చేయండి.
అప్పుడు మీ నెంబర్ మీద మేము పక్కన పెడతాం. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లో మీరు పే చేసేసేయండి. పే చేసి స్క్రీన్ షాట్ పెట్టేయండి. అలా కాకుండా మీరు ఉందా అని అడిగితే ఉంది అని చెప్తాము, లేదా తర్వాత మీరు ఎప్పుడో పే చేస్తారు, ఈ లోపు అది అయిపోతుంది. ఆ అమౌంట్ మళ్ళీ మీకు చేయడానికి వన్ డే అయితే పడుతుంది. ఓకే, ఇప్పుడు ఈ సారీ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ త్రీ నెంబర్స్లో ఏదైనా ఒక్క నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి ప్లీజ్. ఓకే, మహారాణి జార్జెట్ క్వాలిటీ చాలా బాగుంటుందండి. దీంట్లో మనకి సెకండ్ క్వాలిటీ కూడా గుడ్ ఎనో గుడ్ వనో ఏదో వచ్చింది. అది కొంచెం చేంజ్ ఉంటుంది క్లాత్. ఇది మనకి సాఫ్ట్ మెటీరియల్ అయితే వస్తుంది. మనకి టూ సైడ్స్ కూడా చూడండి, బోర్డర్ అనేది చాలా బాగుంది. ఇది కూడా మనకి ఏంటంటే maroon red colour and grape colour mixed colour లో ఇచ్చారు బోర్డర్ అనేది. దాని మీద ఈ సిల్వర్ లైన్స్ అనేది ఫాయిల్ ప్రింట్ కాదు అండి, సారీ వీవింగ్ లోనే వచ్చినాయి. మీరు బండకేసి బాదినా కూడా ఇది పోయే అవకాశం అయితే ఉండదు, అది కూడా చెప్తున్నాను. ఇన్ కేస్ మనకి ఫాయిల్ ప్రింట్ అయితే నేను డైరెక్ట్గా లైవ్లో చేసి చూపిస్తా ఇట్లా. ఇది మనకి ఫాయిల్ ప్రింట్ కాదు కాబట్టి మీరు నార్మల్ జార్జెట్ ఎలా అయితే వాష్ చేస్తారో, ఎలా అయితే మెయింటైన్ చేసుకుంటారో రఫ్ అండ్ టఫ్ అలా మెయింటైన్ చేసేసుకోవచ్చు. Grape colour and maroon red colour mixed colour అనమాట. బేస్ కూడా అదే కలర్ ఉంటుంది. దాని మీద మనకి light pink colour and brick colour, ఇటుకరాయి రంగు అంటారు కదా, ఆ కలర్తో చక్కగా చిట్టి చామంతి పూలు ఉంటాయి కదా, ఆ ఫ్లవర్స్ని ఈ సారీ మీద డిజైన్ చేశారు. ఆ దీంట్లో గ్రీన్ కలర్ కూడా ఉంది కానీ అండి నేను అది తెప్పించలేదు. ఈ ఒక్క కలర్ కాంబినేషన్ చాలు అని చెప్పి ఇది మాత్రమే తెప్పించాను. ఇన్ కేస్ ఇవి కనుక ఫాస్ట్గా సేల్ అయిపోతే ఆ గ్రీన్ కలర్ కూడా వాళ్ళ దగ్గర అవైలబుల్ ఉంది, ఇంకా ఎవరికి వాళ్ళు ఇవ్వలేదు అంటే కనుక అది కూడా తెప్పిస్తా. ఏది ఇవి ఫాస్ట్గా అయిపోతాయి. నాకు నచ్చిన కలర్స్ని మాత్రమే నేను పిక్ చేస్తున్నాను కాబట్టి నాకు గ్రీన్ కన్నా pink, maroon colour, yellow colour ఇలాంటి కలర్స్ ఇష్టం కదా. నా ఫస్ట్ నా కళ్ళు దాని మీదకే వెళ్తూ ఉంటాయి. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్. రోజువారీ సారీస్కి చాలా బాగుంటుందండి. ఇమిటేషన్స్ కూడా వచ్చేస్తున్నాయి. అది కూడా నేను మీకు నెక్స్ట్ ఒక బ్లాక్ అండ్ వైట్ సారీస్ గురించి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ పెట్టాం కదా, దాని గురించి నెక్స్ట్ లైవ్లో, నెక్స్ట్ లైవ్ కాదు నెక్స్ట్ వీడియోలో రెండు క్వాలిటీస్ చూపిస్తాను. ఎందుకంటే ఇమిటేషన్, టోటల్ ఇమిటేషన్ వచ్చేసాయి. దీనికి బ్లౌజ్ ఇలా, ఇది టోటల్గా గ్రేప్ చెప్పడానికి లేదు, chocolate brown and maroon colour అని చెప్పడానికి కూడా లేదు అండి, అలా వచ్చింది. బోర్డర్ కలర్ ఉంది కదా, ఆ కలర్లో వచ్చింది. హైట్ కూడా comfortable height five point four. నా నేను నా హైట్ వచ్చేసరికి ఫైవ్ పాయింట్ ఫోర్ నాకు ఇక్కడ వరకు వచ్చిందంటే ఆల్మోస్ట్ నేను ఇంత ఒక ఫైవ్ ఇంచెస్ లోపలికి నేను ఫోల్డ్ చేసేసుకోవచ్చు, అంత హైట్ అయితే ఉంది. వెయిట్లెస్ అండి. ఈ మధ్య కాలంలో శారీస్ అన్నీ కూడా వెయిట్లెస్సే వచ్చాయి. అలాగే మీకు కన్యాదానం పట్టు ఐడియా ఉంది కదా, కన్యాదానం పట్టులో టెంపుల్ బోర్డర్ ఐడియా వచ్చింది కదా. నేను ఒక శారీ తీసుకున్నాను అని చెప్పాను. నేను తీసుకున్న శారీ కాకుండా టెంపుల్ బోర్డర్ శారీ చాలా మంది అడిగారు, అది కూడా మనకి రీస్టాక్ వచ్చింది. మళ్ళా వీడియో చేసే కన్నా కూడా పాత వీడియో ఏదైతే ఉందో అది డౌన్లోడ్ చేసి పెట్టేస్తాం. ఇన్ కేస్ కన్యాదానం పట్టులో టెంపుల్ డిజైన్ బోర్డర్ శారీ కావాలి అనుకుంటే కనుక చక్కగా ఆర్డర్ పెట్టేసుకోండి, వీడియో కూడా అప్లోడ్ చేస్తాము. కాకపోతే డేట్ మాత్రం పాత డేట్ మీదనే ఉంది కాబట్టి ఆ డేట్తోనే అప్లోడ్ చేస్తాం.
మళ్ళీ డేట్ చేంజ్ చేయలేదని అనుకోకండి. శారీ లుక్ అయితే టోటల్గా ఓవరాల్గా ఇలా ఉంటుంది. పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో తీసుకోండి. వీడియో తీసుకుంటే అందులో ఏదైనా డ్యామేజ్ ఉంది అనుకోండి, దాని మీద ఫోకస్ చేయండి. ఫోకస్ చేసి ఆ వీడియో మాకు పంపించండి. కానీ ఎడిటింగ్ లేకుండా సింగిల్ వీడియో లాగా ఉండాలి. అది మేము చూసి శారీ రిటర్న్ తీసుకుంటాం డ్యామేజ్ ఉంటే. ఇన్ కేస్ వీడియో తీయలేదు అంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో శారీ అయితే మేము రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు. కంపల్సరీ వీడియో అయితే తీసుకోండి. ప్లస్ మేము మీకు ప్యాక్ ఫోటో పెడతాం కదా, దాని మీద ఒక డేట్ పెన్తో ఉంటుంది చూడండి. ఆ డేట్న మేము ఇక్కడ ఇస్తున్నామండి, మీకు రీచ్ అయ్యే డేట్ కాదు అది. చాలామంది మీరు ఫిఫ్టీన్ వేసారు మాకు ఇంకా రాలేదు అని అంటారు. ఫిఫ్టీన్త్ డేట్ అంటే మేము ఇక్కడ మా కొరియర్ వాళ్ళకి ఆ డేట్ని మేము ఇస్తున్నాం. ఆ డేట్ నుంచి మీరు five working days D T D C, ten working days వచ్చేసరికి పోస్టల్ మీరు కంపల్సరీ కౌంట్ చేసుకుని ఆ లోపు రాకపోతే కనుక ఆ పార్సిల్ ఫోటో మాకు పెట్టండి. ఆ పార్సిల్ ఫోటో కూడా సేవ్ చేసి పెట్టుకునే బాధ్యత మాత్రం మీదే, అదైతే గుర్తుపెట్టుకోండి. ఓకే, ఈ రోజు మేము కొన్ని కొంతమందికి డిజైనర్ బ్లౌజ్ మరూన్ కలర్వి వచ్చినాయి కదా ఫాయిల్ ప్రింట్తో, వాళ్ళకి ప్యాక్ చేయాల్సింది ఉంది. ఆ పాతవి కూడా ఒక టెన్నో ఏమో ఉన్నాయి. అందరికీ కూడా ఈరోజు మేము ప్యాక్ చేసి పంపించేస్తాం. ఇన్ కేస్ కనుక ఈవినింగ్ లోపు ఎవరికైనా ప్యాకింగ్ ఫోటో రాకపోతే ఒక్కసారి మాకు మెసేజ్ పెట్టండి. ఈవినింగ్ లోపు అంటే మధ్యాహ్నం వరకు పే చేసిన వాళ్ళవి ఈవినింగ్ లోపు పెడతాం, ఈవినింగ్ పే చేసిన వాళ్ళవి నెక్స్ట్ డే పెడతాం. అదైతే గుర్తుపెట్టుకోండి. ఈ వీడియోకి లైక్ చేయడం మర్చిపోవద్దు. Love you all, thank you.